జై శ్రీరామ్! భారత్ మాతా కే! భారత్ మాతా కే! జై శ్రీరామ్! మహాదేవ్! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ!
మన హిందూ ధర్మాన్ని మన ఇంతలాగా హీనంగా మాట్లాడిన రాహుల్ గాంధీ గారిని క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మన హిందూ ధర్మం వల్ల ఎంతమంది అన్నం తింటున్నారో తెలుసా? మన తెలుగు రైతుల వల్ల ఎంతమంది కడుపులు నింపుతున్నారో తెలుసా? అలాంటి మన హిందూ ధర్మాన్ని అంతలాగా ఆయన తిట్టారంటే ఆయన అర్థం చేసుకొని, మా హిందూ ధర్మాన్ని అర్థం చేసుకొని క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
నేను అల్లూరి సీతారామరాజు జిల్లా Haindava Sainyam మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను.
మండలం రఘుదేవపురం రవీంద్ర కాలనీలో మన యావత్ హిందూ సంఘాలతో, హిందూ బంధువులతో శాంతియుతంగా నిరసన తెలియజేయాలి. జై శ్రీరామ్! భారత్ మాతా కే! భారత్ మాతా కే! జై శ్రీరామ్! జై శ్రీరామ్ అండి హిందూ బంధువులారా. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ లోని రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, మన హిందూ ధర్మాన్ని, యావత్ హిందూ సమాజాన్ని హింసలు హింసలు చేస్తారు అని చెప్పేసి అని పార్లమెంట్ లో అసభ్యకరంగా, హేళనగా హిందూ ధర్మాన్ని, హిందువుల్ని కించపరిచి మాట్లాడాడు. ఇప్పుడు 99 సీట్లు వచ్చినటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ రాహుల్ గాంధీ గతంలో నేను హిందువుని, కాశ్మీర్ పండిట్ని అని చెప్పుకొని మెడలో రుద్రాక్ష దండలు వేసుకుని, పూల దండలు వేసుకుని కాశీ వెళ్ళి గంగలో మునిగొచ్చి ఈ రోజు పార్లమెంట్ లోకి రాగానే హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువును కూడా హేళన చేసి కించపరిచి మాట్లాడాడు ఈ రాహుల్ గాంధీ. ఇప్పుడే ఇలా మాట్లాడుతున్నాడే, కానీ పార్లమెంట్ లో ఇంత రకంగా మాట్లాడుతున్నాడు, హిందూ ధర్మం పట్ల విషం కక్కుతున్నాడు. ప్రతిపక్షంలో ఉంటే ఇలా మాట్లాడాడు, అదే అధికారంలోకి వస్తే ఈ హిందూ ధర్మాన్ని, ఈ హిందూ సమాజాన్ని, ఈ హిందూ దేవాలయాల్ని ఏమి చేస్తాడో, మనుగడ లేకోకుండా చేస్తాడని తెలియజేస్తున్నాను. కాబట్టి హిందూ బంధువులారా, ప్రతి ఒక్కరూ ఐక్యత అవ్వాలి. కులాలు మనకు వద్దు, హిందూ ధర్మమే ముద్దు. మనందరం ఐక్యతగా ఉండాలి. మన దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. లేదంటే ముందు ముందు భావితరాల భవిష్యత్తులో మన పిల్లలు, మన తల్లులు, మనము రోడ్ల మీద తిరిగి బొట్టు పెట్టుకుని తిరగాలంటే వీళ్ళు మనల్ని హింసలు చేసి మనల్ని మీద దాడులు చేసే ఆలోచన తప్పకుండా ఇలా మైండ్ లో ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి హిందూ బంధులారా, ఈ రాహుల్ గాంధీ కంపల్సరిగా వెంటనే మన యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను నేను.